Hi friends, ఈరోజు మా స్పెషల్ వచ్చేసి, ఈరోజు నేనే తీస్తున్నాను ఈ వీడియో మాత్రం. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి సాంబార్, పెరుగు చట్నీ, చికెన్ రొయ్యలు దమ్ బిర్యానీ, గోంగూర, ఆనియన్స్.
రొయ్యల బిర్యానీ,
తిందామండి.
ఇది పట్టుకో. బెల్ల ఊగుతుందిరా. టేస్ట్
చాలా బాగుంది.
ఇంకా మా అబ్బాయి రాడు వీడియోలకి. మాటలు చెప్పు, మాటలు చెప్పు. ఏదో సామెతలు గీమెతలు పొడుపు కథలో ఏదో ఒకటి చెప్పు మంచిగా. కోడి ముందా గుడ్డు ముందా? నేనే ముందు. అమ్మా. ఏంటి నాయన చూస్తా.
తాగనా వద్దా అని
తాగు, ఏమైంది మంచిగా తాగు. ఇది కూడా ఛాలెంజే. ఈ ఫుడ్ ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో తినేయాలి. తింటే ఇప్పుడు ఏది కావాలంటే అది. నువ్వు నీళ్ళే తాగుతావో ఫుడ్ ఏ తింటావో. Timing challenge. ఎప్పుడు ఇప్పుడు చెప్తున్నాను కదా, ఏం తెలియదు ఒక మొత్తేగా ఛాలెంజ్.
ముందు చెప్పాలమ్మా.
ఎందుకంటే అది తినేసింది అనుకో, ఆవిడకి ఏది కావాలంటే అది. ఇంకో వీడియోలో ఏం కావాలి, ఆ ఫుడ్ అంతా 10 నిమిషాల్లో తినేస్తే నీకు ఏది కావాలంటే ఏది కావాలంటే అది.
10 నిమిషాలు
నీకు 10 నిమిషాలు అది ఎక్కువే ఫుడ్. మొత్తం అక్కడ ఉన్నదంతా అయిపోవాలి. నీకు ఇష్టమైంది ఏంటిది? మంచూరియా. 10 నిమిషాల్లో మొత్తం అక్కడ ఉన్నాయన్నీ ఖాళీ చేసేస్తే మంచూరియా చికెన్ మంచూరియా కొని పెడతా తర్వాత వీడియోలో.
చికెన్ మంచూరియా అయితే.
అప్పుడే 2 నిమిషాలు అయిపోయింది. 2 నిమిషాలు అయింది అప్పుడే.
ఈ సాంబార్ గిన్నె పోసుకుని సాంబార్ పక్కన పెట్టే గిన్నె కొంచెం పోసుకుని ఇంకా పోసుకుంటావా సాంబార్? పోసుకుంటూ పోసేసుకో. గిన్నె పక్కన పెట్టే వాళ్ళకి కొంచెం ఫుడ్ కనిపించింది. మజ్జిగ తాగదు కానీ పోసేసుకో. వెరీ గుడ్, గిన్నె అయిపోయింది సాంబార్ గిన్నె. 3 నిమిషాలు. ఇంకా మా అమ్మాయికి ఏ ఫుడ్ కావాలన్నా ఇంకా ఛాలెంజ్. వాళ్ళ అన్నయ్య ఇంకా ఛాలెంజ్లో లేడు కాబట్టి. బాగుంది కదా రొయ్యల బిర్యానీ? బాగాలేదా? నచ్చలేదా నీకు? రొయ్యలు అంటే తిందు, చికెనే చికెన్ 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 పిచ్చి. దాంట్లో చికెన్ ముక్క కూడా ఉంది. నీ చికెన్ ముక్క వేసాగా. అన్నయ్యకి రొయ్యల బిర్యానీ పెట్టి, ఇదే చికెన్ బిర్యానీ పెట్టి. ఒక ముక్కన్నా ఉంటే చాలు మా అమ్మాయికి చికెన్ పిచ్చి. చాలా వాటర్ అలా తాగుతున్నావు, మజ్జిగ తాగుతు కానీ కావాలితే. వాటర్ తాగేటప్పుడు అలా మంచినీళ్ళు తాగకూడదు.
వాడు తాగేవాడు మంచిది తాగదు.
అన్నం తినడం లేదు, అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు తాగకూడదంట. ఒక అరగంట ముందనంగా తాగాలి తెలుసా?
నాకు చెప్పాలి ముందు.
పడిపోయింది. ఇంకా 5 నిమిషాల టైం ఉంది నీకు. మా అమ్మాయి నిదానంగా స్లోగా టీవీ చూసుకుంటా ఆహ్వానిస్తూ ఏంటి ఆస్వాదిస్తూ తినింది ఫుడ్ని. కానీ 2 రోజులకోసారి వీడియో వచ్చింది.
కాకపోతే సాయంత్రం నీకు తెలియకుండా నేను డాడీ బయట
ఏమన్నావో అర్థం కాలేదు. సాయంత్రం బయటికి వెళ్ళి తింటావా?
కావస్తే నీకు తెలియకుండా నేను డాడీ వెళ్ళి
<laughs>
ఇప్పటికే ఎన్నిసార్లు తెలియదు.
వీడియో ఛాలెంజ్లు బాగుంటాయి, చూసే వాళ్ళకి కావాలి కదా, అందుకోసం. మరి మన ఛానల్కి ఏదో ఒకటి ఒకటి పెట్టుకోవాలి. అయినా నువ్వు 8 నిమిషాల్లో తినేసేటట్టే ఉన్నావు. 6 నిమిషాలు అయింది అంతే, అయిపోయింది. బల్ల సరిగా లేదు, కొంచెం మంచి స్టూల్ కొనుక్కోవాలి. దాంట్లో పోసుకో, బాగుంటుంది. రొయ్యలు ఉన్నాయా ఏకంగా? రొయ్యలు పక్కకు పెట్టేయండి, రొయ్యలు నువ్వు. చికెన్ ముక్క కూడా ఉంది. రొయ్యలు టేస్ట్ లేదా? చిట్టి చిట్టి రొయ్యలు బాగానే ఉన్నాయి. అంటే నీకు రొయ్యలు అంటే ఇష్టం లేదా? నేను వండింది కూడా ఇష్టం లేదా? కర్రీ తింటుంది బాగానే. ఆ డాడీ కోసం పక్కన పడేస్తుంది వచ్చి.
కావాలి కదా.
తినవా? అయ్యో, చికెన్ బిర్యానీ పెట్టాల్సిందే. సర్లే,
బిర్యానీ ఏదైనా బిర్యానీ.
బిర్యానీ బిర్యానీ కానీ ముక్కలు నచ్చలు అంతే, ఉడికించి పక్కన పెడతారు అంతే. దాంట్లో మజ్జిగ పోసేసుకో, వెళ్ళిపోతాయి దాంట్లో. మొత్తం పోసేసుకోవాలి.
అన్నయ్య డాడీ కథలు చెప్తాడు.
ఆడికి లివర్ బిర్యానీ తినిపెడుతున్నాను, ఆడికి లివర్ అంటే ఇష్టం ఉండదు. బిర్యానీ తినచ్చు కానీ లివర్ బిర్యానీ అలా తినలేం, ఇష్టం ఉండదు. చికెన్ ఉన్న టేస్ట్ మామూలుగా ఉండదు కదా. చూడండి చికెన్ ఎలా తింటుందో. ఉల్లిపాయలన్నీ కోసి నిమ్మకాయ పిండేసి ఒక ప్లేట్ పెడితే తినేసి తిను, ఏమవదు. మరీ ఏరి పెడుతున్నావు అలాగా.
ఏదోలా ఉంది అనుకున్నా.
8 నిమిషాల్లో ఫుడ్ అంతా తినేసింది.
అది కావ్య.
ఆ కొంచెం కూడా తిని మరి టైం అయిపోయింది. పోసేసుకో మొత్తం, అది తాగేది నోటితో. ఫుడ్ అంతా అయిపోయినట్టే.
వాళ్ళ డాడీ ఓ చెప్తున్నాడు మాటలు కొడుక్కి, కొడుకు పాస్ అయ్యాడని ఆనందం. Very good Kavya. 9:27కి తినేసావు. అంటే నిమిషాలకి 9:30 అంటే 9:30 నిమిషాలకి. Very good.
8 minutes 30 seconds.
నాకు అంటూ రాదు. 9:40.
అయిపోయిందిగా.
అయిపోయింది. ఈ వీడియోలో మా కావ్యనే గెలిచింది. నీకు ఏం కావాలి అంటే ఛాలెంజ్ అంటే 10 నిమిషాలు అన్నాను కదా.
నాకు మంచిగానే ఇంకా.
తర్వాత వీడియోలో, రేపు వీడియోలో మంచూరియా వచ్చింది, ఛాలెంజ్లో గెలిచింది కాబట్టి చెప్పు.
ఇవి ఎక్కడికి వెళ్ళి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.